నిర్మల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంగళవారం చిట్యాల ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని అదనపు జిల్లా కలెక్టర్ కిషోర కుమార్ ఆధ్వర్యంలో ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఐలమ్మ ప్రజా సంఘాల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుంకిట పోసెట్టి మాట్లాడుతూ ఆనాటి కాలంలో బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, పేదల ప్రజల విముక్తి కోసం పోరాడిన వీరమాత చిట్యాల ఐలమ్మ అన్నారు. ఈ కార్యక్రమం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ అధికారులు, ఎస్బీఐ బ్యాంక్ మరియు పారిశ్రామీకరణ ఎండీ నర్సారెడ్డి, రజక సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలైనటువంటి చిట్యాల ఐలమ్మ యొక్క ముప్పై తొమ్మిదవ వర్ధంతి పురస్కరించుకొని అధికార యంత్రాంగం జేసీ గారు, మనం ఎండి గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు, వివిధ శాఖల బీసీ అధికారులందరూ, మన మా రజక సంఘ నాయ- నాయకులు అందరూ వచ్చినందుకు వారికి పేరు పేరున సామాజిక ఉద్యమ వందనాలు. అదేవిధంగా సార్ చెప్పారు, గజనం సార్ గారు ఇప్పుడు ఏమంటారు సార్, అయితే ఒకటి మీతో పర్సనల్ రిక్వెస్ట్ ఏమంటారు సార్, ఇప్పుడు ఏదైతే ట్రైనింగ్ జరుగుతున్నది మీరు మూడు సెంటర్లు అన్నారు, కానీ భైంసాలో ఇంతవరకు లేదు. భైంసా నుంచి ముదోరు తాలూరు మండలం నుంచి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ చేస్తారు. జస్ట్ చెప్పి జరుగుతుంది, వాళ్ళకి ఇక్కడ ట్రైనింగ్ వస్తున్నారు వాళ్ళు పని అయితే వాళ్ళు ఇక్కడ చేస్తున్నారు.
ఓకే ఓకే
అయితే వాళ్ళకి ఎందుకు పోకడ అక్కడ ఇప్పుడు ఎంబడే డైలీ పైన ఇస్తలేరు. నాలుగు వేల రూపాయలు ఇస్తారట. మాకు తెలిసిన సమాచారం అంటే పదివేల రూపాయలు ఏమి ఇస్తారని తెలుసు. ట్రైనింగ్ క్లాసెస్లో వాళ్ళకి డబ్బులు ఇప్పుడు ఎంత ఇస్తే నాలుగు వేలు మాత్రం ఇస్తున్నారు తెలిసింది మాకు. పదివేలు వాళ్ళు పదివేలు అని అన్నట్లు మాకు
లేదు లేదు, మీరు చెప్పిన తర్వాత
అయితే నాలుగు వేలు ఇస్తున్నట్ట. అది కూడా పూర్తిగా కొందరికి ఇంకా ట్రైనింగ్ చేసిన కొందరికి ఇంకా అందుబాటులో రాలేదు. దానిపై పూర్తి వివరణ ఇస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా సెంటర్ మీరు చెప్పారు సార్, ఇప్పుడు భైంసా కానీ మన ఉన్నదే మూడు తాలూకాలు కాన్స్టిట్యూన్సీ, ఖానాపూర్ కానీ ముదోలు కానీ భైంసా కానీ ఇట్లా ఈ సెంటర్లలో ఇంకా ప్రారంభం కానట్లు మాకు ఒకటి సమాచారం ఉంది. ఇప్పుడు భైంసా ప్రాంతంలో చేసిన వాళ్ళందరూ ఇప్పుడు ఇక్కడనే చేస్తున్నారు. అయితే దయచేసి ఆ సెంటర్లు ఎక్కడ వివరణిస్తే వాళ్ళ ఒక అక్కడనే అందుబాటులో ఉంటుంది కాబట్టి అక్కడనే ఆ సదుపాయాలు రెండో వరకు ఎంత పేమెంట్ ఇస్తున్నారు ఇప్పుడు నాలుగు వేల పదివేల దాన్ని కూడా వివరణ ఇస్తారని ఆశిస్తున్నాము.